ఒకసారి చూడొచ్చండి, ఇది వితౌట్ నాయిస్ క్యాన్సిలేషన్ మీద రికార్డింగ్ అవుతుంది. ఫ్యాన్ ఆన్ చేశాను, జస్ట్ వన్ క్లిక్లో మొత్తం నాయిస్ అంతా కూడా స్టాప్ చేసింది. హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక ఐటెం అయితే నేను అన్బాక్సింగ్ చేయబోతున్నాను. అన్బాక్సింగ్ చేసే ఐటెం ఏంటి అన్నది మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూశారు. నేను ఎప్పుడూ ఇలాంటి వీడియోలు అవి చేయలేదండి. ఎందుకు చేస్తున్నానంటే, నేను చిన్న చిన్న వీడియోస్ అవి చేస్తూ ఉన్నప్పుడు నాకు మైక్ కొనుక్కోవాలన్న ఆలోచన వచ్చి, ఎవరైనా ఏదన్నా ఐటెం కొనుక్కోవాలంటే యూట్యూబ్లో చూస్తారండి, ఎవరు దేనికోసం ఎలాంటి రివ్యూ ఇచ్చారు అన్న దానికోసం. అలాగే నేను కూడా కామన్గా యూట్యూబ్లో చూసి ఎవరు మంచిగా మైక్ కోసం చెప్పారు, మంచి రివ్యూ ఇచ్చారని నేను ఓపెన్ చేసి చూసినప్పుడు ఒక పెద్ద యూట్యూబర్ అండ్ బడా యూట్యూబరు, ఈ మైక్ అయితే చాలా బాగుంటుంది, కొత్తగా వీడియోస్ చేసేవాళ్ళు కానీ చెప్పడం జరిగిందండి. నాకైతే మరి తెలియదు డబ్బుల కోసం ఇలాగా ఫేక్ రివ్యూస్ అవి చేస్తారని. సరే అతను చెప్పాడు కదా అని చెప్పేసి ఆ మైక్ అయితే నేను తీసుకోవడం జరిగింది. తీసుకున్నాను, డెలివరీ అయింది. అది టెస్టింగ్ చేస్తామంటే నేను ముఖ్యంగా తీసుకున్నది దేనికోసం అంటే నాయిస్ క్యాన్సిలేషన్ కోసం నేను ఆ మైక్ అయితే తీసుకున్నాను. చిన్నది కూడా నాయిస్ క్యాన్సిలేషన్ అవ్వట్లేదండి. ఈ స్టెప్స్ నాయిస్ క్యాన్సిలేషన్ ఉంది. ఫస్ట్లో అవ్వలేదు, సెకండ్ స్టెప్లో అవ్వలేదు, థర్డ్ స్టెప్లో లైట్గా అవుతుంది. నాకు నచ్చక నేను వెంటనే దాన్ని అమెజాన్లో రిటర్న్ పెట్టేశానండి. తీసుకెళ్ళిపోయి మన అమౌంట్ మనకి వేస్తారు. నేను ఏ మైక్ బుక్ చేశాను, అసలు రిటర్న్ పెట్టానా లేదా అన్నది నేను మీకు స్క్రీన్ షాట్ పెడతాను, ఒకసారి చూడండి. అది రిటర్న్ పెట్టేసిన తర్వాత మళ్ళీ సెకండ్ ఐటమ్ మళ్ళీ యూట్యూబ్లో చూశాను. ఆయన కాకుండా వేరే వాళ్ళు ఎవరని చెప్తారు. ఇంకొక అతను, అది చాలా పెద్ద బ్రాండ్ అండి, మంచి బ్రాండ్, అందరికీ తెలిసిన బ్రాండే, బ్రాండ్స్ అని నేను చెప్పను. అయితే అది తీసుకున్నాను. అది కూడా సేమ్ ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేశాను. నాయిస్ క్యాన్సిలేషన్ బాగాలేదు, వాయిస్ క్వాలిటీ కూడా బాగాలేదు. వెంటనే అది కూడా రిటర్న్ పెట్టేశాను. మన అమౌంట్ మనకి క్రెడిట్ అయిపోయింది. తర్వాత అలాగ రెండు రోజుల తర్వాత మళ్ళీ చూస్తూ ఉంటే ఒక రోజు నైట్ సడన్గా షార్ట్ వీడియోలో చూశాను. ఎవరో ఒక లేడీ యూట్యూబర్ అండి, నేను ఈ మైక్ తీసుకుని రెండు నెలలు అయింది, చాలా బాగా వర్క్ చేస్తుంది, వాయిస్ బాగుంది, నాయిస్ క్యాన్సిలేషన్ బాగుంది. మీలో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి వీడియోస్ చేయాలని అనుకుంటే కనుక ఈ మైక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. తక్కువ బడ్జెట్లో ఉందని కానీ నేను వెంటనే ఓపెన్ చేసి చూశానండి. తక్కువ బడ్జెట్లోనే ఉంది, రెండు వేల్లో ఉంది. వీడియో చూసిన వెంటనే నేనైతే బుక్ చేశానండి. బుక్ చేసి టూ డేస్లో డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత దాన్ని కనెక్ట్ చేసి అన్ని రకాలుగా టెస్ట్ చేస్తే నాకు చాలా బాగా నచ్చింది.
సర్లే నాకులా ఎవరు కూడా మోసపోకూడదు. లక్కీగా ఐటమ్ అమెజాన్లో రిటర్న్ పెడితే ఆప్షన్ ఉందండి, లేకపోతే అది వెనక్కి తీసుకోకపోతే అదే అదే మైక్ నేను వాడుకోవాలి. నాకులాగా ఎవరు అవ్వకూడదని చెప్పేసి జెన్యూన్గా నేనైతే ఈ మైక్ కోసం రివ్యూ ఇస్తున్నాను. నేను తీసుకున్న మైక్ అయితే ఎల్లో మ్యాక్స్ అండి. చూడండి ఒకసారి, ఎల్లో మ్యాక్స్. ఇది రెండు వేలు పడ్డది. రెండు వేలు పడడం కాదు కానండి, నిజంగా ఇప్పుడు మీరు క్వాలిటీ వింటున్నారు కదా, చాలా అద్భుతంగా ఉందండి. ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్లో ఉంది. సింగిల్ నాయిస్ క్యాన్సిలేషన్ ఆఫ్ చేస్తే మీకు చూడండి, ఇది నాయిస్ క్యాన్సిలేషన్ ఆఫ్లో ఉంది, ఫ్యాన్ తిరుగుతుంది, అన్నీ కూడా సౌండ్స్ అన్నీ తీసుకుంటుంది. జస్ట్ ఈ బటన్ ఒక్క సింగిల్ క్లిక్తో ఎలా నాయిస్ క్యాన్సిలేషన్ చేస్తుందో ఒకసారి చూడండి. సింగిల్ క్లిక్తో మొత్తం నాయిస్ అని అంతా కూడా ఆఫ్ చేస్తుంది. వాయిస్ అయితే మాత్రం చాలా స్వీట్గా వాయిస్, మీరు వింటున్న వాయిస్ దీంట్లో నుంచి వస్తుంది. ఒకసారి మీరు చూసుకోండి. మీలో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి మైక్ తీసుకోవాలన్న ఆలోచన ఉంటే కనుక ఏమీ డౌట్ పడకుండా ఈ మైక్ అయితే మీరు తీసుకోవచ్చు. ఇది ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదు, నాకు నచ్చింది నాకు నచ్చింది మీ అందరితోనే పంచుకోవాలని నాకు ఆలోచన వచ్చింది కాబట్టి ఈ వీడియో చేస్తే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ మైక్ అయితే మరి తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా మైక్ కొనుక్కోవాలని ఆలోచన ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనండి, ఉంటాను మరి, బాయ్.